యూనిఫామ్ సివిల్ కోడ్ UCC అంటే, యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఒకే దేశం ఒకే చట్టం. మన దేశంలో ముఖ్యంగా రెండు రకాల చట్టాలు ఉన్నాయి. ఒకటి Criminal చట్టాలు, రెండవది సివిల్ చట్టాలు. Criminal చట్టాలు అనేవి అందరికీ ఒకే రకంగా ఉంటాయి. ఉదాహరణగా చూసుకున్నట్లయితే స్త్రీలు, పురుషులు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ఇలా వివక్షత లేకుండా అందరికీ సమానంగా వర్తిస్తాయి. రెండవదిగా చూసుకున్నట్లయితే సివిల్ చట్టాలు. ఈ సివిల్ చట్టాలు అనేవి అందరికీ సమానంగా ఉండవు. వీటికి కొన్ని పర్సనల్ లాస్ అనేవి ఉన్నాయి. ఉదాహరణగా చూసుకున్నట్లయితే వివాహము, విడాకులు, వారసత్వము, దత్తత, ఆస్తి హక్కు ఇలాంటివన్నీ కూడా. ఇవి సివిల్ చట్టాలు అనేవి అందరికీ సమానంగా ఉండవు. UCC యొక్క ప్రధాన ఉద్దేశం సివిల్ చట్టాలు కూడా అందరికీ సమానంగా ఉండాలని. కాబట్టి మిత్రులారా, ఎలాంటి లీగల్ విషయాల కోసం నన్ను ఫాలో అవ్వండి. ఎందుకంటే చట్టం సామాన్యునికి తెలియాలి. జై హింద్.